జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్నకు, జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్నకు.
ఆశయాన్ని, యాదగిరి ఆశయాన్ని, యాదగిరి ఆశయాన్ని, అమర్ హై యాదగిరన్న, అమర్ హై యాదగిరన్న, అమర్ హై యాదగిరన్న. జోహార్ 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 జోహార్. ఇగో అందరు ఇట్లా పువ్వులు వేసుకుంటే ఒక్కొక్కరు అందరూ ఓకేనా? రైట్, చలో. కొన్ని అవసరమైతే నేను చింపండి. ఇంకా అట్లా కింద రైట్.
జోహార్ యాదగిరన్నకు, జోహార్ యాదగిరన్నకు, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
పూలే అట్లా. రైట్, వేసి రైట్ కూర్చోండి. ఈరోజు యాదగిరన్నని యాది చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి సభలు సమావేశాలు నిర్వహించాలి అని మన పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. మనిషి అనేవాడు పుడుతుంటాడు, పుట్టుక ఉంది, చావు ఉంది. పుట్టినవాడు ఎల్లకాలం ఎప్పుడు కూడా ఎవరు కూడా బతకరు. అందుకని సమాజంలో రెండే రెండు, ఒకటి మంచి, రెండవది చెడు. ఇవాళ ఆదాని అంబానీ గంటకు వేల కోట్లు సంపాదించుకుంటున్నాడు. గంటకు వేల కోట్లు, లక్షల కోట్లు బతుకుతాడా? పోనీ బంగారము, రూపాయలు, చిల్లర పైసలు తిని బతుకుతాడా? మనం తినే అదే అన్నం, మనం తినే అదే రొట్టె, కొద్దిగా జీడిపప్పు కాజు బీజో వేసుకుంటాడు. కానీ మనం తిన్నదే తింటాడు. కానీ ఏం నిన్ను దుఃఖించి, నిన్ను దుఃఖం పెట్టి, నిన్ను దోపిడీ చేసి వాడు సాధించేది ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. చనిపోయేటప్పుడు మీరందరూ కూడా మీ బంధువులు, మీ స్నేహితులు చనిపోయేట చనిపోయినాక శ్మశాన వాటికలో కలుస్తాం అందరం. శ్మశాన వాటికలో ముచ్చట్లు వెళ్తే ఎక్కడ లేని ముచ్చట్లు, మంచి మాట్లాడుకుంటాం. ఆ శ్మశాన వాటికలో ఆ దొంగ వాడుకు ఎంతమందిని ఏడిపించిండ్రా, వాడు పోయిండు, వాడు ఉంటే వాడు ఉంటే ఇంకెంతోమందిని ఏడిపిస్తుండే. లేదు, పబ్లిక్ కోసం, ప్రజల కోసం పనిచేసిన వాడు చచ్చిపోతే అయ్యో ఇంకా నాకు బతికేది ఉండే. మనం తెలిసిన కాడికి ఎదుటి వారికి సహాయం చేయాలి తప్ప నష్టం చేయకూడదని చెప్పేసి యాదగిరన్న ఈ నిజామాబాద్ జిల్లాకు ఉద్యోగం చేయడానికి అరవై తొమ్మిదిలో సాహుకారుల దోపిడీ, భూస్వామిని పాము చూసి మనం భయపడతాం, కానీ చలి చీమలు కలిసి పామును చంపేసినాయి అని చెప్పేసి మనం శ్రీకాకుళ సాయుధ రైతాంగ పోరాటాన్ని సందర్భంగా ఆ పాటను మనం వినేవాళ్ళం. అంటే పేదల్ని, ఆదివాసీ బిడ్డల్ని దోపిడీ చేస్తూ మిరపకాయ, బెల్లం, చక్కెర దినుసులు ఇచ్చి.
మీ అందరికీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రతి కార్యకర్తకు పేరు పేరున ఇవాళ యాదగిరన్న సంతాప సభలో అందరం ఇక్కడ కలిసినాం. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లనే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే యాదగిరి అన్నతోని నేను ఒక పదిహేను ఏళ్ళు పార్టీలో పనిచేసిన పనిచేసినప్పుడు యాదగిరి అన్న అనేక సందర్భాల్లో మాకు కోపం వచ్చినా లేదా మాకు తెలిసి తెలియక మేమైనా పొరపాట్లు చేసినా ఓపికతోని నేర్పుతోని మేము అందరినీ సరిదిద్దుతూ తన ముందుకు తీసుకెళ్ళినాం. అనేక ఉద్యమాలలో మేము జైళ్ళలో పోయినా దేనికి పోయినా తన బయట ఉన్నా లేదు మాతో పాటు ఉన్నా అనేక విషయాల్లో పార్టీని పట్టుకొని మా అందరినీ నడిపించినోడు యాదగిరి అన్న. యాదగిరి అన్న ఉన్న టైంలో మేము అంతా పనిచేసినప్పుడు మన ఈ రమేష్ టాక్సెంకా కానీ ఇదంతా భూములు, అట్లనే ఎన్ఎస్ఏ భూములు పేదలకు పంచినంలో యాదగిరి అన్నతో పాటు ప్రభాకర్ అన్నతో వీళ్ళందరితో మనం అందరం కలిసి పనిచేసినాం. అనేక మందికి భూములు పంచిపించినాం, అనేక మందికి ప్లాట్లు పంచిపించినాం. అన్నిట్లో ఓపికతోని ఒక నేర్పుతోని మా అందరినీ ముందుకు తీసుకెళ్ళి ఇంత పెద్ద మొత్తంలో కార్యక్రమాన్ని తీసుకొచ్చి తాను అంటూ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఉద్యోగాన్ని వదిలి తనకంటూ తను ఏం చేసుకున్నది ఏం లేదు. తను మన కోసం పనిచేసాడు. సరే, పేద ప్రజల కోసం అప్పుడు ఏదైతే వీళ్ళందరినీ అంచేస్తున్నారో ఏదైనా చేయాలా అని అనుకున్నప్పుడు తనకు చేయవలసిన అవసరం లేకుండా తనకు సొంత జీతం ఉన్నది, గవర్నమెంట్ జాబ్, హాయిగా బతకచ్చు. అయినప్పటికీ అది వద్దు నాకు, నేను కూడా వాళ్ళకు పనిచేయాలా, వాళ్ళతో ఉండాలా, వాళ్ళ బాధలు తెలుసుకోవాలా, వాళ్ళ బాధలు పోయే మార్గం వాళ్ళకి చూపించాలా, వాళ్ళకి బాధలు పోయే మార్గం నేర్పాలా, వాళ్ళు పది మంది పేదలకు పనిచేయాలా అనే ఉద్దేశంలో తాను రాజీనామా చేసి మనతోనే కలిసి మనతోనే జీవించి మనందరికీ ఒక బాటను ఏర్పరిచింది. ఆ బాటను ఏర్పరిచిన సందర్భంలోనే మేమంతా తనతో కలిసినప్పుడే అన్నతో పాటు మేమంతా పనిచేసినాం. నేను పదిహేను పదహారు పదహారు సంవత్సరాలు చేసిన అన్నతోనే ఉన్నాం.
వెంకటరెడ్డి అన్న కానీ, శంకరన్న కానీ, మల్లేశన్న, సీతారామన్న అందరికీ నా యొక్క విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మన యాదగిరి అన్న ఎవరి కోసమో చేయలేడు పని, తను ఎందుకోసం చేసిందంటే నేనే ఒక్కడిని బాగుంటే ఈరోజు జనమంతా చెడిపోతారు, ఇచ్చిన విడిగా అయిపోతారు. కానీ నేను ఈ ఉద్యోగం చేస్తుంటే నేను ఒక్కరిని బతకగలుగుతా, నా కుటుంబమే బతకగలుగుతుంది అని తను అనుకొని ఆలోచించి అడవులలో తిరిగి జైల్లో పడి చేతులు ఎంత కట్టేసి మూడు మూడు రోజులు జైల్లో ఉంచి తనను చిత్రహింసలు పెట్టినా కానీ ప్రభాకరన్నని, యాదగిరన్నని, అట్లనే మన డీవీ కన్నని కూడా వీళ్ళందరినీ అట్లా పెట్టినా కానీ అవన్నిటికి తట్టుకొని మన అన్నలు అట్లాగే వాళ్ళతో పాటు మన యాదగిరి అన్న కూడా అంటే అట్లా తట్టుకొని పని చేసి ఆ కొన ఇప్పుడు యాభై సంవత్సరాల వరకు కూడా అంత భార్య చనిపోతే కూడా తను మూడు రోజులకే ఫోన్ చేసి మళ్ళీ ఇవాళ ఏం చేస్తున్నారు మీరు, అక్కడ ఆఫీస్ ఎప్పుడు కడతావు?
యాదగిరి అన్న అటువంటి అన్నని మర్చిపోకుండా మనము ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఈ అన్నలకు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబ సభ్యులకు.
యాదగిరన్న సంతాప సభకు మీరు అంత వచ్చినందుకు మీకు మా హృదయపూర్వక వందనాలు. యాదగిరి అన్నకు నాకు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం, కానీ అన్న నాకు ఒక మత్తు చేసి నేను కూడా అన్నతో తిరిగిన నాకు మాట్లాడడానికి కూడా నాకు వచ్చింది. అక్క మీరు ఏమని అనుకోండి, ఇంట్లో వస్తున్నాను.
C P I M L Prajapantha mass line రాష్ట్ర నాయకులు కామ్రేడ్ యాదగిరన్న.
మొన్న శనివారం నాడు శనివారం నాడు మృతి చెందడం జరిగింది. ఆయన సంతాప సభల్ని ఈ నెల నాలుగో తారీఖు నుండి పదో తేదీ వరకు వారం రోజుల పాటు నిర్వహించాలని చెప్పి, రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని చెప్పి C P I M L mass line Prajapantha party పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బోధన్ మండల కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని రైస్ మిల్ అసోసియేషన్ భవన్లో మేము యాదగిరన్న సంతాప సభని నిర్వహించుకోవడం జరుగుతుంది. కామ్రేడ్ యాదగిరన్న తన కష్టాలని ఇష్టంగా స్వీకరించి ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టి సుఖాన్ని సౌకర్యాల్ని అన్ని పక్కకు పెట్టి పేద ప్రజలే తన కుటుంబ ప్రజలని ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థ మార్పు కోసం పనిచేస్తే అది ఉన్నతమైనటువంటిది అని చెప్పి భావించి తన కుటుంబాన్ని కాదని పేద ప్రజల కోసం జీవితాంతం పనిచేయడం జరిగింది. తన ఎనభై నాలుగో ఏట వరకు అంటే తన ఉద్యోగాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని తృణ తృణాపాయంగా పక్కకు పెట్టేసి తుది శ్వాస వరకు పార్టీకి అంకితమై పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఇది ఆదర్శప్రాయమైనటువంటిది, ఆదర్శప్రాయుడు. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి పేదలపైన నేటి పాలకులు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పేద ప్రజల సమస్యల పరిష్ పరిష్కారం కోసం కామ్రేడ్ యాదగిరన్న చూపిన బాటల మనం నడవాలని చెప్పి, అట్లా నడవడమే కామ్రేడ్ యాదగిరన్నకు నిజమైన నివాళులు అర్పించినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.